మా కన్న తండ్రి మాకెట్లా కనిపిస్తాడు కా బిడ్డ రాధికవ్వ పదకొండు రోజుల బట్టి నానా నువ్వు తిరగడాన్ని దావకల్లు నింపి బాబు నువ్వు అయితే వరకున్నరా ఓ భార్య సరోజనవ్వ ఇవాళ నీదంట నాదంట వాసిపోతుంది బామా. ఓ భార్య సరోజనవ్వ ఇక నీకు నాకు రుణానుబంధం వాసిపోతుంది బాబా. ఇక నేను మళ్ళీ ఎందుకత్తా బామా నీతోని మాట్లాడద్దరా. ఇవాళ కొడక రమేషు ఇవాళ మా బాబు ఉన్నాడు బాబున్నా నీకు తీ ఉండరా కొడక. ఇవాళ అయ్యది దూరం అవుతుంది కదరా అయ్యా కొడకా. అల్లనే రల్లో అల్లనే రల్లో అల్లనే రల్లో పోతన్నా ఓ బాబు అయ్యో నా కొడకా నేనెళ్ళి పోతా ఉన్నా. నా బిడ్డ రాధికవ్వ అవ్వ ఉంటవే బిడ్డ మీ అవ్వ పైలవే బిడ్డమా. అల్లుడా చంద్రు అల్లుడోనే కాదు నా కొడుక అనుకున్న బిడ్డ. నీ బిడ్డల పెళ్లి దాకా ఉండననుకున్నా నాకంత బాకి లేదయ్యా. నీ ఇద్దరు పర్వతాలు బిడ్డ నా బిడ్డ పిల్లలలో నా బిడ్డ పిల్లలంటే లేని ప్రేమలుంటేనా నా కాని ప్రేమలుంటేనా. మనవరాల సింధు మనవరాల శిరీషవ్వ అమ్మమ్మ పైలవే బిడ్డ. నా బిడ్డ మౌనికవ్వ నేను పోతా ఉన్నా నా అల్లుడా రాజన్నా. బలగాము బలగావా నీ బంధుకు జరిగినాడా నీ బాబు యాదయ్యా. పెద్ద కొడుక రమేషు నేను పోతన్నా నేను నిన్ను కన్నా కొడుకా. ఒరే కొడుక రమేషు ఇవాళ అయ్యగగ్గి పెట్టి బాగి నడుపుకున్నావా కొడుక. కొడుక నేను ఇక్కడున్నా నువ్వు కాడ ఉన్నా అయ్యో నా ఉన్నడన్నది ఉండరా కొడుకో. ఈ అడిగి మీసి అది అన్న బాగి వాసిపోతుంది కోడలా చూడవా. ఇక నేను మళ్ళెందుకన్నా ఇక మీ కొడుకులన్నా నేను రాను బిడ్డలన్నా రాను మీ బిడ్డలన్నా రాను. నా కొడుక సుధాకరు నేను పోతా ఉన్నా నా కోడల మౌనికవ్వా.
చెప్తాను.
బిడ్డ మీ మీది ప్రేమను నాకు తీరబాయేనా? అయ్యయ్యో కొడుకు రారా,
అలలా నేరలా అల్లా నేరలా అలలా నేరలా
కొడుక నీ తోడ నీకొక బావ పైరవో కొడుక, నీ బావ పైరవల కొడుకన్నా.
అలలా నేరలా అల్లా నేరలా అలలా నేరలా
బావ పేరు నాయన బావ పేరుతోడు నా కొడుక సుధాకరు.
అలలా నేరలా అల్లా నేరలా అలలా నేరలా
ఒరి కొడుకు రారా, రాత్రి రాత్రి మీరింటికి రాకపోతే నా కొడుకున్నా లేదని నేను బజారు వీధి కట్టి మీ బాధ చూసిండ్రా కొడుకు. మీ తోడ మీకొక ఆడుబిడ్డ, మీ బిడ్డల బిడ్డలు చూసుకోని కొడుక.
అది కాదు, కూరమ్మ కాడ చేసిన కథ.
ఈ ఏం పెట్టకుండా ఎన్నన్నా వచ్చినాడు చెల్లగంత మంచిగా అన్ని తినకుండా తిన్నంత విలువ మీ బావ ఉంటాడు కొడుక. ఇన్ని రోజుల బట్టి నేనుంటే నా కొడుకు లేకున్నా నాలుగు నచ్చినని నేను తీరే పేరు కొడుకు. ఒకవేళ మీరు మాట్లాడపోతే మీ బావ చేతులు ఇక మా బావ చచ్చినాక నన్ను ఏ బామ్మ దగ్గర తింటలేడని అత్తగారి బాట బంద్ అవుతుంది నాన్నయ్య.
ఎవరు ఎవరు ఏం
ఇక నా అక్క ఉప్పలవ్వ నేను పోతా ఉన్నా నా బాబా బౌరయ్యా. నా చెల్లె వెయ్యినా తొవ్వా నాకు దొరికినే అవ్వ, నా తమ్ముడు వెయ్యినా తొవ్వా. ఓ భార్య సరోజనవ్వ, మన ఒకనాడు లొల్లి తెలియదు బాబా, ఒకనాడు బాధ్యత తెలియదే.
అది అయితలేదు. ఎందుకు
నిన్ను ఈడుగాని ఈడులోన బాబా నిన్ను ముండ చేసి పోతల్లా బామ.
వాళ్ళది కోయిలలో పడ్డదిరా మంచిగా కథ.
మనవల మనవరాళ్ళ పెళ్ళిళ్ళ నాడు నిన్ను పచ్చని పన్నిద్దవు రానిద్దరా, నిన్నో కూరలు వడ్డనిద్దరా, నేరాళ్ళు వడ్డనిద్దరా. ఓ బిడ్డ రాధికవ్వా, ఇక కాసేపు అయితే బిడ్డ నీ అత్తగారింటి పోదవే బిడ్డ. ఈ ఎరుకున్నళ్ళు ఓ మాట, ఈ ఎరకలేనళ్ళు ఓ మాట. బిడ్డ రాధికవ్వ పదకొండు రోజుల బట్టి నీ అమ్మగారింటి కాడ ఏ పని వేసుకున్నావంటే ఆ మాయల చేరాలి చెప్పుకుంటా బిడ్డ, నువ్వు ఎంత ఎత్తవో రాధికవ్వా. నాకొక్క బిడ్డ వారి ఒళ్ళె పెట్టుకొని చదువుకున్నవే బిడ్డ. బిడ్డని తోడ ఉండగలములు నీకు కొత్త చీర పెద్ద కొత్త చీర నువ్వు కట్టుకొని పాత చీర అమ్మకింటి పోలే బిడ్డ. కొడుక నాకిద్దరు వరకు నీ సంబరపడ్డా కొడుక సంతోషపడ్డానయ్యా. నా కొడుకు కొడుకులాగా కొడుకు బిడ్డలాగా నా మనవల మనవారాళ్ళు. ఈ అలగిరి లేని ఇల్లు సింహసీగా ఈ మానసికత
అలలా నేరలో అల్లా నేరలో అలలా నేరలో
అయ్యా పువ్వుల్లా తోటల్లా పువ్వులన్న పోసిండు తన పూజ కన్న పోయిందా.
అలలా నేరలో అల్లా నేరలో అలలా నేరలో.
మరి వాడి రోజుల్లో చూడు, మరి ఆత్మకల్లా అక్క కొడుకు చంద్రు, మరి చెల్లె కొడుకు రాజు, అయ్యో మా మేనమామ లేడని మరి ఆత్మకల్ల వెనుకనక బిడ్డ రాధికవ్వ, మరి ఆత్మకల్లగా మౌనికవ్వ, మరి ఇద్దరు వెనుడికి అల్లుళ్ళు, మరి ఇద్దరు బిడ్డలు అయ్యో మా బాబు లేడని ఇవాళ రామరామని కీర్తన తీపిస్తాను.
ఏయ్. ఆ. ఆ. ఏయ్. ఆ. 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 ఏయ్. ఆ.
మరి కొడుకులు కూడా కొండంత పడగ వేసుకున్నారే.
ఏయ్.
మరి ఆత్మకల్ల వెనుకన అయ్యో మా తమ్ముడు లేడని అక్క, మరి మనం ఇక్కడ ఎన్నిసార్లు రామరామ అంటామో ఆ చనిపోయిన యాదగిరి స్వర్గం ఎట్టకి భగవంతుని ప్రాధాల కడమరు జ్యోతి మెలగని మరి మనున్న ఆ కొడుకులకు కోడలకు బిడ్డలు అల్లుళ్ళు మనవలు మనవరాలు ఆయన ఆరోగ్యాలతో అష్ట భాగ్యాలతోటి ఆ ఇరోని మల్లల దీవన కోరిల మల్ల దీవన వాళ్ళ మీద కలిగి ఉండి మన కళాకారుల దీవన కళాకాలం వాళ్ళ మీద కలిగి ఉండని
ఆ. ఆ. ఏయ్. ఆ. ఏయ్.
అయ్యయ్య వాళ్ళ సంగతి అక్కడ ఉన్నా
ఆ.
ఆ తీసుకొచ్చిన చంద్రన్న వాళ్ళ ఇద్దరు.